డియర్ ఫ్రెండ్స్, మీకు అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉన్నటువంటి వారున్నాం. ప్రియులరా, మనం నిజంగా మరి కడవరి దినాల్లో ఉన్నామన్న సంగతి మనమందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయమైనటువంటిది ఉంది. ఎందుకు అనంటే ఈ లోకము మరి ఈ లోకం యొక్క అంతము ప్రారంభమైనటువంటిది ఉంది. ఏ దినాన్న ఏం జరుగునో తెలియనటువంటి దినాలు ఉన్నాం. ముఖ్యంగా దేవుని యొక్క పేరు పెట్టబడినటువంటి వారు, దేవుని ప్రజలైనటువంటి వారు ఈ విషయాల్ని లోతుగా అధ్యయనం చేయవలసినటువంటి అవసరత ఉంది. మరి జరుగుతున్నటువంటి సంగతులన్నీ మనం చూస్తూ ఉంటుంటే ఆదిమ అపోస్తలులకు ఏ సంగతులైతే జరిగినవో అవన్నీ కూడా మనకి జ్ఞాపకానికి వస్తూ ఉన్నటువంటి ఉన్నాయి ప్రియులారా. అంతేకాదు, మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మొట్టమొదటి ఆయన అన్ని విషయాల్ని కూలంకషంగా స్పష్టంగా మనకు తెలియజేసినటువంటి వారు ఉన్నారు. ఏమనంటే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును అని వ్రాయబడినటువంటిది ఉంది. శత్రువు కూడా వాని యొక్క సమయము కొంచెమే అని ఎరిగినటువంటి వాడుకున్నాడు. కొంచెం కాలం మాత్రమే వానికి మిగిలి ఉన్నటువంటిది ఉంది. కనుక మరి తన యొక్క ప్రయత్నాలన్నిటినీ కూడా స్పీడప్ చేసినటువంటి వాడుకున్నాడు, అంతే వేగవంతం చేసినటువంటి వాడుకున్నాడు. మరి శత్రువు యొక్క పని ఏంటంటే క్రైస్తవులను మింగాలి. పేతురు భక్తకోటికి వ్రాస్తుంటాడు, మీ విరోధైన అపవాది ఎవరిని మింగిందా అంటూ వెదుగుచూ తిరిగిలాడుచున్నాడని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. మీ సహోదరుల ఎడల మరి ఈ విధమైనటువంటి క్రియలే జరుగుచున్నవి అని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి అంటూ దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. కనుక ఈ రోజున దేవుని బిడ్డలమైనటువంటి మనమందరము ఎవరైనప్పుడు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎదిరించవలసినటువంటి అవసరం ఉంది. శత్రువును ఎదిరించాలి మనమందరము. మరి లేకపోతే శత్రువు మనల్ని మింగివేసేవాడుగా ఉన్నాడు, ఏదో ఒక విధముగా మింగివేస్తున్నాడు. అంతేకాదు, సమస్యలను తీసుకుని వస్తున్నాడు, ఇరుకులను తీసుకుని వస్తున్నాడు, ఇబ్బందుల్ని తీసుకుని వస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అయితే ఇబ్బందులకి ఇరుకులకి ఎవరు భయపడిపోయేదేమీ లేదు. కానీ ఈరోజు దేవుని వాక్యము మనతో ఏం మాట్లాడుతుంది? ఇలాంటి సమస్యలు మరి ప్రతి కాలంలోనూ ప్రతి సమయంలో కూడా వస్తూనే ఉన్నటువంటి ఉన్నాయి.
అయినప్పటికీ కూడా మరి వారందరూ కూడా దేవుని మీద ఆధారపడి వచ్చినటువంటి వారు ఉన్నారు. మరి వారి జీవితాల్లో, ఆది అపోస్తుల జీవితాల్లో ఎలాంటి కార్యము జరిగింది అనేది మనము ఎరగవలసినటువంటి వారున్నాం, గుర్తించుకోవాల్సినటువంటి వారున్నాం. మనకు తెలుసు, అపోస్తుల కార్యం 3వ అధ్యాయంలో 1 నుంచి 10 వచనాల వరకు మనం ఆలోచన చేసినప్పుడు అక్కడ శృంగారము అనే దేవాలయపు ద్వారం వద్ద కూర్చొని ఉన్నటువంటి కుంటివాణ్ణి మనం చూస్తూ ఉంటాం. మరి వాడైతే భిక్షకుడు. ఆ భిక్షగాడిని మరి పేతురు యోహాన్లు చూసినప్పుడు భిక్షగాడేమో భిక్షం అడుగుతూ ఉంటాడు. కానీ పేతురు యోహాన్లు అంటారు, మా దగ్గర వెండి బంగారం లేవు, మాకు కలిగింది మీకు ఇస్తున్నాము. మా దగ్గర ఏముంది అంటే మా దగ్గర నజరేయుడు అనేటువంటి యేసునామం ఉంది, కనుక యేసునామాన్ని నీకు ఇస్తాము, యేసునామం నీ జీవితాన్ని బాగు చేస్తుంది, నీ పరిస్థితుల్ని మారుస్తుంది అంటూ వారు చెప్పి నజరేయుడైన యేసునామములో మరి వాని కుడి చేపట్టుకుని లేవనెత్తినప్పుడు వాడు లేచినాడు, నిలిచినాడు, వాని కాలు పాదములు చీలమండలు బలం పొందుకున్నాయి. వాడు నడుస్తూ మరి గంతులు వేస్తూ దేవాలయంలో ప్రవేశించి దేవుణ్ణి స్తుతించినటువంటి వాడుకున్నాడు. జనులందరూ కూడా మరి ఇలాగా స్తుతిస్తున్నటువంటి ఈ వ్యక్తిని చూసి వారు కూడా రకరకాల కామెంట్లు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. వీడెవడు, వీడు ఎక్కడి నుంచి వచ్చినాడు, వీడు దేవాలయం దగ్గర మెట్ల దగ్గర అడుక్కునేవాడు కదా, వీడి కనులు కాళ్ళు ఎలాగొచ్చినాయి వీడికి అని కొంతమంది. అయితే కొంతమంది అన్నారు, లేదు వీడు కాదు, వీడు పోలిన వారు, లేకపోతే కొంతమంది వీడే అన్నారు. మెట్టుకు అక్కడ గొప్ప ఆశ్చర్యకార్యము జరిగినటువంటిది ఉంది. అందరూ కూడా విస్మయం నొందినటువంటి వారు ఉన్నారు. సరే, స్వస్థపరిచినటువంటి దేవుడు బాగానే ఉన్నాడు, స్వస్థత వచ్చినటువంటి వ్యక్తి కూడా బాగానే ఉన్నాడు, స్వస్థత కారణమైనటువంటి నజరేయుడు అనేటువంటి యేసుకు మహిమ వచ్చినటువంటిది ఉంది. కానీ ఈ యొక్క మధ్యలో రకరకాలైనటువంటి మనుషులు మధ్యలోనికి రావటం మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎందుకునంటే వీరెవరు కూడా సహించుకోలేకపోయినటువంటి వారు ఉన్నారు ప్రియులారా, ఓర్చుకోలేనటువంటి వారు ఉన్నారు. మనము 4వ అధ్యాయంలోనికి వచ్చే సమయానికి ఒక సంఘటన జరిగింది. వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతి సద్దూకయ్యులు వారు ప్రజలు బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి పునరుద్ధానం కలిగినని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదకు వచ్చి వారిని బలాత్కారంగా పట్టుకుని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి. ఈ రోజున ఏంటి వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క సమస్య ఏంటి?
మరి యాజకులు వచ్చినారు, దేవాలయపు అధిపతి వచ్చినాడు, సద్దూకయ్యులు వచ్చినారు. వీళ్ళందరూ కూడా కలవరం చెందుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. యేసు నామమును బట్టి కలవరం చెందుతూ ఉన్నారు. ప్రియులరా, ఈ దినాలకు కూడా మరి దేవుని కార్యములు అమితముగా మరి ఆశ్చర్యకరంగా దైవ కార్యాలు జరుగుతూ ఉంటే శత్రువు సహించుకోలేకపోతున్నాడు, కలవరం చెందుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు, కలవరపడుతూ ఉన్నాడు. నిజంగా యేసుప్రభు ఈ కార్యాలు చేసినాడా, నిజంగా చేసినాడా, లేకపోతే ఇదేమైనా మాయా అంటూ రకరకాలుగా మరి వారందరూ కలవరపడుతూ పేతురు యోహానులను మరి వారందరినీ కూడా అక్కడ చూసినట్లయితే మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి. వాళ్ళని అరెస్ట్ చేసినారు, తీసుకెళ్లిపోయినటువంటి వారు ఉన్నారు. మరి వాళ్ళని కాపలాలో ఉంచినటువంటి వారుగా మనం చూస్తున్నాము. ఎలా పట్టుకున్నారు అని అంటే బలాత్కారంగా పట్టుకున్నారు. నేడు కూడా దేవుని బిడ్డలైనటువంటి వారిని, దేవుని సేవకులైనటువంటి వారిని మరి ఈ రోజుల్లో ప్రధాన యాజకులు వాళ్ళు లేరు, కానీ మన యొక్క అధికారులు, పోలీస్ ఆఫీసర్స్, మతోన్మాదులు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏదో ఒక వంక తీసుకుని మరి అన్యాయంగా ఏం చేస్తున్నారంటే బలాత్కారంగా అరెస్టులు చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ తరుణంలో క్రైస్తవ ప్రపంచము ఏ స్టాండ్ తీసుకోవాలి, మరి ఎలాగూ క్రైస్తవ ప్రపంచము స్పందించాలి? అయితే ఈ పేతురు యోహానులు వీళ్ళందరినీ కూడా కావల్లో ఉంచినారు, కానీ ప్రజలు ఎలాగున్నారు? వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయను. మొదటి ప్రసంగానికి ఒక్క దినమంది రెండవ అధ్యాయంలో 3,000 మంది చేర్చబడినారు. ఈ రెండవసారి మాట్లాడుతున్నప్పుడు ఇంచుమించు 5,000 మంది చేర్చబడినటువంటి వారు ఉన్నారు. వారు విశ్వాసం ఉంచినటువంటి వారు ఉన్నారు, దేవునిపై ఆధారపడినటువంటి వారు ఉన్నారు. అంతేకాదు, మరునాడు వారి అధికారులను, పెద్దలను, శాస్త్రులను యెరూషలేములో కూడుకుని ప్రధాన యాజకుడైన అన్నయు, కయపయు, యోహానును, అలెగ్జాండర్ను, ప్రధాన యాజకును బంధువులందరినూ వారితో కూడా ఉండిరి. వారు పేతురు యోహానులను మధ్యను నిలబెట్టి, చూడండి ఇక్కడ ఏ సంబంధము లేదో, వాళ్ళు ఏమి దొమ్మి చేసినటువంటి వారు కాదు, వారు ఏదో మరి ఆ అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు చేసినటువంటి వారు కాదు, సంఘ వ్యతిరేక కార్యాలు అంతకంటే వారు చేసినటువంటి వారు కాదు. కానీ అయినప్పటికీ కూడా వీళ్ళందరినీ ఏం చేస్తున్నారు, పేతురు యోహానులు ఏం చేస్తున్నారంటే అధికారులందరూ కూడా వారి మధ్య నిలబెట్టినటువంటి వారు ఉన్నారు. నిలబెట్టి వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీన్ని చేసిత్రని అడుగుగా. ప్రియులరా, వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా ఈ కుంటివానికి మీరు ఏ బలంతో చేస్తున్నారు?
అంతేకాదు, ఏ నామమును బట్టి దీన్ని చేస్తున్నారు అని అడుగుతున్నారు. అయితే పేతురు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడే, ప్రజల అధికారులారా, పెద్దలారా, ఆ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థత పొందినని నేడు మమ్మను విమర్శించున్నారు గనుక మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసిందేమనగా. అక్కడ చెప్తున్నాడు, అయ్యా మీరు మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు నిలబెట్టినారు అంటే ఆ దుర్బలునికి జరిగినటువంటి కార్యం గురించే కదా. మరి ఆ దుర్బలుడు పుట్టినాటి నుండి నేటి వరకు కూడా కుంటోడుగానే ఉన్నాడు. కానీ మరి గమనిస్తే వాడు ఈ రోజు బాగుపడినాడు. వాడు ఎలా బాగుపడినాడు, ఎందుకు బాగుపడినాడు అంటే వీళ్ళు చెప్తున్నటువంటి ఆన్సర్ ఏంటి? మీరు సిలువ వేసినట్టు, మృతుల్లో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు. వీడికి స్వస్థత ఎలాగొచ్చింది అంటే నజరేయుడైన యేసు నామములో వీనికి స్వస్థత వచ్చిందయ్యా. వీడు రోజున ఇక్కడ నిలబడి ఉన్నాడంటే కేవలము మరి యేసు ద్వారానే అని వారు 2000 సంవత్సరాల క్రితము సాక్ష్యం ఇస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అంతేకాదు, వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏమనంటే, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను, మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనం రక్షణ పొందవలను గాని ఆకాశం క్రింద మనుషులు ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. వాళ్ళు అన్నారు, ఇంకా ఏ నామములో కూడా రక్షణ అనేది లేదు. ఒక వ్యక్తి బాగుపడాలంటే యేసు నామమే శరణ్యము అంటూ పేతురు యోహానులు చాలా ధైర్యముగా వారు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ప్రియులరా, ఇది నాన్న మరి యేసు నామములో ఉన్నటువంటి శక్తి అక్కడ రివీల్ అవుతూ ఉన్నటువంటిది ఉంది. మరి దాన్ని తట్టుకోలేక మరి ఇక మత నాయకులందరూ ఏం చేస్తున్నారంటే పేతురు యోహాన్నే కాదు, పౌలు సీలను, ఇంకా ప్రతి ఒక్కరిని దొరికిన వారిని దొరికినట్టు ఏం చేస్తున్నారు, ఆ అన్యాయపు కేసులను పెట్టి, దొంగ కేసులను పెట్టి వారిని ఏం చేస్తున్నారంటే అరెస్ట్ చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అరెస్టుల పరంపర కొనసాగుతూ ఉన్నటువంటిది ఉంది. కానీ ఈ రోజున మనమందరం కూడా గుర్తించవలసినటువంటి సంగతి ఏంటి? సత్యాన్ని ఖచ్చితంగా మాట్లాడవలసినటువంటి వారు ఉన్నాం. ఈ రోజున మరి క్రైస్తవుల మీద సాతానుడు చేస్తున్నటువంటి ఈ యొక్క దురాక్రమణను మనం గమనిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కానీ మరి సాతానుడికైతే సమయం కొంచెమే ఉన్నటువంటిది ఉంది. వాడు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్తాడంటే ఆ యొక్క మరి నరకంలోనికి వెళ్ళవలసినటువంటి వాడుకున్నాడు. తాను మాత్రం కాదు, మరి తన యొక్క స్నేహితులందరూ, తనను వెంబడించే వారందరూ కూడా నరకానికి వెళ్ళవలసిందే. కానీ వాడు చాలా తొందరపడుతున్నాడు. కానీ మనము తొందరపడవలసిన అవసరం లేదు. ఈరోజు దేవుని బిడ్డలైనటువంటి వారు స్థిరంగా ఉండాలని బైబిల్ గ్రంథం బోధిస్తూ ఉన్నటువంటి ఉంది. కనుక ప్రియులరా, మరి ఇక్కడ చూసి ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు. అంత కష్టం వచ్చినప్పుడు కూడా లేదు, నజరేయుడైన యేసు నామములో మాత్రమే స్వస్థత ఉంది, నజరేయుడైనటువంటి యేసు నామమును బట్టి ఈ వ్యక్తి లేచి నిలబడినాడు. కనుక రక్షణ అనేది ఇంకా మీరు అడిగినారు కదా, ఏ నామమున రక్షణ వచ్చింది, వీడు ఎలా బాగుపడ్డాడు అని అడిగినారు కదా, అది మేము చెప్పేది అంటే మరి ఏ నామములో కూడా ఏం లేదంటే రక్షణ అనేది లేదు అంటూ ధైర్యంగా చెప్తే, మరి 13వ వచనం, వారు పేతురు యోహానుల ధైర్యం చూసినప్పుడు వారు విధి లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. ఒక ఐడెంటిటీ, దేవాది దేవుడు మరి తన ప్రజలైనటువంటి వారిని మహింపరచడానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఆయన మనకు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే తన మహిమను ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఆయన నామమును బట్టి తన ప్రజలు మరి మహింపరచబడాలి. కనుకనే రకరకాలైనటువంటి ఇబ్బందులు గుండా, రకరకాల పరిస్థితులు గుండా దేవుడు తన ప్రజలైనటువంటి వారిని నడిపిస్తున్నప్పుడు మనమందరం కూడా ఏం చేయాలంటే యాక్సెప్ట్ చేయవలసినటువంటి వారు ఉన్నాం, అంగీకరించవలసినటువంటి వారు ఉన్నాం. వాళ్ళు ఎంత ధైర్యంగా ఉన్నారు. ఈ ధైర్యం అనేది ఎలాగొస్తుంది? చాలా మంది అంటారు ఎంత ధైర్యం నీకు. నిజమే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మరి బహు ధైర్యమును పుట్టించును అని రాయబడినటువంటిది ఉంది. కనుక ధైర్యం అనేది దేవుని ద్వారా మాత్రమే వచ్చేది. అది ఎవరో మనల్ని పురుకొల్పితే, ఎవరు ఏదో చెప్తే అది వచ్చేది ఎంత మాత్రం కూడా కానే కాదన్న సంగతి మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలి. వీళ్ళకి ధైర్యం ఎలాగొచ్చింది అని అంటే వాళ్ళందరూ గుర్తించినారు. ఏమనంటే వీళ్ళెవరు అంటే యేసుతో కూడా ఉన్నటువంటి వారు. యేసు ప్రభుకి ఎంత ధైర్యం, అలాగే వీళ్ళకి కూడా యేసు ప్రభుకున్నంత ధైర్యం ఉందని వాళ్ళందరూ ఆశ్చర్యపడినటువంటి వారు ఉన్నారు. ఈరోజు మనము ధైర్యవంతులుగా మనం ఉండాలి. అంతేకాదు, స్వస్థత పొందిన మనుష్యుడు వారితో కూడా నిలిచి ఉండుట చూచి ఏమి ఎదురు చెప్పలేకపోయినటువంటి వారు ఉన్నారు. అక్కడ గొప్ప సూచక్రియ కనిపిస్తుంది. పుట్టుకతోనే కుంటివాడైనటువంటి వ్యక్తి బాగుపడినటువంటి వాడుకున్నాడు. మరి పేతురు యోహానులతో వారు ఉన్నటువంటి వారు ఉన్నాడు. కనుక వాళ్ళు ఏమి కూడా మాట్లాడకుండా ఏం చేస్తున్నారంటే అప్పుడు సభ వెలుపలికి పోండని పేతురు యోహానులకు ఆజ్ఞాపించి వారిలో వారు ఆలోచన చేసుకుని, ఈ మనుషులను మనం ఏం చేయాలి? అయ్యో, వాళ్ళు చేసినటువంటి పనులు అదేమి దొంగతనం కాదు, దొమ్మి కాదు, లేక మతాంతరం కాదు. మరి వారు నమ్మినటువంటి విశ్వాసం బట్టి అక్కడ ఒక కార్యం జరిగింది, దీన్ని ఎవడు కూడా కాదనలేము. వీరే అంటున్నారు, ఏమన్నారంటే వారి చేత ప్రసిద్ధమైన సూచక్రియ చేయబడి ఉన్నది. యెరూషలేములో కాపురమున్న వారందరికీ కూడా ఈ సంగతి తెలుసు. అది జరగలేదని చెప్పజాలము. అయినను ఇది ప్రజల్లో ఇంకా వ్యాపించకుండా ఉండటానికి మనం పని చేద్దాం. ఏం పని చేద్దాం? ఇక మీదటి ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనాను మాట్లాడకూడదని మనం వారిని బెదిరి పెట్టవాలని చెప్పుకున్నారు. ఏం చేస్తున్నారు? బెదిరిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ నామము ద్వారా గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతున్నాయి, మనుషులు మార్చబడుతున్నారు, వారి యొక్క జీవితాలు కట్టబడుతూ ఉన్నటువంటి ఉన్నాయి. కనుక ఈ నామాన్ని ఆఫ్ చేస్తే, దీన్ని బ్యాన్ చేస్తే అవన్నీ ఆగిపోతాయి. మనుషులు ఏమైపోయినా మన పర్లే, మన పట్టుదలలు నెరవేర్చబడాలి అంటూ ఆ దినాల్లో ఉన్న నాయకులు, ఈ దినాన ఉన్న నాయకులు కూడా బెదిరి పెడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అప్పుడు మరి వెలుపట ఉన్నటువంటి పేతురు యోహానుని లోపల పిలిపించి, మీరు యేసునామమును బట్టి ఎంత మాత్రం కూడా మాట్లాడకూడదు. మీరు మాట్లాడండి, కానీ యేసునామంలో మాట్లాడకూడదు, బోధింపకూడదు అని వారికి ఆజ్ఞాపించిరి. అయితే పేతురు యోహాన్లు వారిని చూసి అంటారు, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పండి. ఎంత మరి పటిష్టమైనటువంటి స్థితిలో వీరున్నారు. వీరి విశ్వాసం ఎంత అచంచలమైనటువంటిది ఉంది. ఈ రోజున మనము చంచలుగా మారిపోవటానికి, చంచలమైనటువంటి విశ్వాసంలోనికి వెళ్ళిపోవటానికి ఎన్నో అవకాశాలు ఉన్నటువంటి ఉన్నాయి. ఒకవైపు నుంచి లోకంలో ఉన్నటువంటి మీడియా తప్పుడు కథనాల్ని ప్రచారం చేస్తూ ఉన్నటువంటిది ఉంది. మనుషులు తప్పుడు విషయాలపై మరి లక్ష్యం ఉంచుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయినప్పుడు కూడా ఇక్కడ చూస్తే మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని మరలా చెప్తున్నారు. అయ్యా, మేము ఏమైతే చూస్తున్నామో, ఏమైతే విన్నామో వాటిని చెప్పకుండా మేము ఉండలేమని ఉత్తరం ఇచ్చినారు. అది చివరికి వారిని విడుదల చేసినటువంటి వారు ఉన్నారు. స్వస్థత పొందినటువంటి వాడైతే 40 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు కలిగినటువంటి వాడు. ఆయన్ని వారందరూ కూడా విడిపించినారు. వారంతా బయటకు వచ్చేస్తున్నారు. వచ్చేసిన తర్వాత మరి గమనించినట్లయితే ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నిటినీ తమ స్వజనులకు తెలియజేసినటువంటి వారు ఉన్నారు. ఎవరైతే వాళ్ళు టీం వర్క్ చేస్తున్నారో, ఇంకా వీరి తోటి దాసులకు, వీటి తోటి అపోస్తలులకు ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు షేర్ చేసుకున్నటువంటి వారు ఉన్నారు, పంచుకున్నటువంటి వారు ఉన్నారు. పంచి ఏం చేస్తున్నారు? ఇలా దేవునికి బిగ్గరగా మొరపెట్టినారు. వారు విని ఏక మనసుతో దేవునికి ఇట్లా బిగ్గరగా మొరపెట్టిరి. ఏమని మొరపెట్టినారు? ఈ రోజున క్రైస్తవుడు జరుగుతున్నటువంటి విషయాలన్నిటి విషయంలో ఏమాత్రం కూడా సంకోచించకుండా దేవునికి మొరపెట్టవలసినటువంటి వారున్నాం. దేవుని వైపు మనం అందరము చూడవలసినటువంటి వారున్నాం. ఎలాగూ మొరపెడుతున్నారు? నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలగజేస్తున్నావు. నాదా, నువ్వు సమస్తము కలగజేస్తున్నావు. మరి అన్యజనులు ఎలా అలరి చేసిరి? బైబిల్ గ్రంథంలో కోట్ చేస్తున్నాడు కీర్తనకారుడు రాసిన 2వ కీర్తనను. అన్యజనులు ఎలా అల్లరి చేసిరి? ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకునిరి? ప్రభు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరని నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడైన దావీదు నోట పలికించితివి. చూడండి, ఇక్కడ అన్యజనులు అల్లరల్లరి చేసేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వాడు యేసు ప్రభు నమ్ముకుంటే వీళ్ళకేం సమస్య? వాడు బాగుపడితే వీళ్ళకేంటి నష్టము? కనుక యేసు నామం ద్వారా గొప్ప కార్యాలు జరుగుతుంటే వీరికి ఎందుకు అంత అసూయ? శత్రువు అసూయపరుడు, శత్రువు దొంగ, శత్రువు నాశనం చేయటానికి వచ్చేవాడు. కనుకనే సహోదరుడ సహోదరి, రకరకాలైనటువంటి ప్రజలు వ్యర్థమైనటువంటి ఆలోచనలు పెట్టుకున్నారు. మరి ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను మరి భూరాజులు లేచారు, అధికారులు ఏకంగా కూడుకున్నటువంటి వారు ఉన్నారు. అయితే ఇలాంటి సమయంలో ఈ యొక్క అపోస్తలులందరూ కూడా ఒక శ్రేష్టమైనటువంటి ప్రార్థన చేస్తున్నారు ప్రియులారా. ఏంటి ఆ ప్రార్థన అంటే, ఏవి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించెను. ఏవి జరగాలని నువ్వు నిర్ణయించినావో, ఏ కార్యం జరగాలని మీరు ఉద్దేశించినారో దేవుడా, మరి వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును, పొంతి పిలాతును, అన్యజనులతోనూ ఇజ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. నువ్వేం చేయాలనుకుంటున్నావో, ఏమి నిర్ణయించాలనుకుంటున్నావో, దేన్ని నువ్వు సంకల్పించినావో, మరి వాటన్నిటినీ చేయటానికి మరి మేమంతా సిద్ధంగా ఉంటే హేరోదు పొంతి పిలాతు విరోధంగా నిలబడినారు. కనుక ప్రభువా, ఈ సమయమునందు వారి బెదిరింపులు చూసి, ఈ సమయంలో వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక్రియలను మహత్కార్యమును చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా, దేవుడు తన చెయ్యి చాచి ఉంచినాడు. చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యంగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము అని ప్రార్థన చేస్తున్నాడు. కానీ ఈ రోజున దేవుడు మన భారతదేశం మీద తన చేయి చాచినటువంటి వాడుకున్నాడు. ఒకవైపు నుంచి మరి హేరోదు, పొంతి పిలాతు, శాస్త్రులు, పరిసయ్యులు, మరి దేవాలయపు అధికారులు, మరి ప్రజలు, మరి దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారికి విరోధంగా కూడుకుంటూ ఉంటే దేవుడేమో తన చేయి చాచించినటువంటి వాడుకున్నాడు. కానీ వాళ్ళు ప్రార్థన చేస్తున్నాడు, ఏది ఏమైనా పర్లే, మేము శిరచ్ఛేదనం అయిపోయినా పర్లే, మా ప్రాణాలు పోయినా పర్లే, మేము బహు ధైర్యముగా నీ యొక్క కార్యాలని సూచక్రియలు చేయాలి, మేము మహత్కార్యాలు చేయాలి. కనుక ఇవన్నీ కూడా బహు ధైర్యంగా మేము బోధించినట్లు, నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నారు ప్రియులారా. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరని రాయబడినటువంటిది ఉంది. కనుక ఈ రోజున ధైర్యంతో మనము ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరత ఉన్నటువంటిది ఉంది. ధైర్యంతో దేవుని యొక్క కృపాసనం దగ్గరికి వెళ్ళవలసినటువంటి వారు నా పరిస్థితులు ఏమైనా కావచ్చు, స్థితిగతులు ఎలాగైనా ఉండొచ్చు, మన దేవునికి అసాధ్యమైంది ఏది లేదు ప్రియులారా. కనుక మనం ఒకరితో ఒకరు మాట్లాడుకున్నటువంటి వారమై, ఒకరి యందు ఒకరు నమ్మకం కలిగినటువంటి వారమై దేవుని యొక్క వాక్యానుసారంగా ముందుకు వెళ్ళినట్లు, మరి దేవుని యొక్క చిత్తాన్ని మనం జరిగించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ సహాయం చేసి నడిపించునుగాక. మీకందరికి కూడా దైవాశీస్సులు.